మళ్ళీ మీకు టర్న్ ఇస్తాను ప్లీజ్. మనోహర్ గారు గుడ్ మార్నింగ్ అండి.
నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఇంకా చాలా క్లారిటీ వస్తుంది.
నమస్తే అండి ఆశా గారు, మీకు ప్యానల్ సభ్యులకి అలాగే inews ప్రేక్షకులకి శుభోదయం అండి.
Good morning.
ముందుగా మనం చెప్పుకున్నట్టు టాపిక్ ఎప్పుడు ఏమిటి ఎక్కడ అనుకున్నట్లయితే ఎవరు ఎప్పుడు ఎక్కడ అంటే మన మిత్రులు ఇంతకుముందే చెప్పారు, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఆయన మార్క్ రాజకీయం అంటే ఏంటంటే ఒకటే ఒకటి, ఎవరు ఉండకూడదు, అతనే ఉండాలి, అతని సామాజిక వర్గమే ఉండాలి, ఇది అతని కాన్సెప్ట్. లాస్ట్ టైం కూడా మనం చూసాం, ఎలక్షన్లప్పుడు అతని అధికారం కోసం ఎవరినైనా వేసేస్తాడు, నామినేషన్ లేపాడు. అదే పర్వం ఇప్పుడు జరుగుతుంది కూడా. నెక్స్ట్ మీరు అన్నట్టు వైఎస్ sharmila అంటే ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఫ్యామిలీ అండి, ఎవరైనా నమ్మచ్చేమో కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నమ్మే స్థితిలో లేరు. ఎందుకు నమ్మే స్థితిలో లేరంటే మొన్నటి వరకు కాంగ్రెస్ ఇప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రి దొంగ అని చెప్పిన ఆవిడ ఈ రోజు వాళ్ళ దగ్గర జమ్మం జరిగింది. అంటే దీని అర్థం ఏంటంటే రేపు పొద్దున వైఎస్ విజయం కూడా కానీ నేను రాజన్న బిడ్డను, తండ్రి లేని బిడ్డను, తండ్రి చాటు బిడ్డను వచ్చిన జగన్మోహన్ రెడ్డి ఈ రోజు ఎక్కడ గాని కనీసం ఎంతలా అంటే అతను పెట్టిన వాలంటీర్లే నా కార్యకర్తలు రోడ్డుపైకి వచ్చారు. అంటే అతను నమ్ముకున్న వాళ్ళ ప్రతి ఒక్కరిని, అది తల్లి కావచ్చు, చెల్లి కావచ్చు, బాబాయ్ కావచ్చు, ఎవరినైనా సరే తన పదవి కోసం రోడ్డు పైన తీసుకొచ్చే ఒకే ఒక దుర్మార్గుడు ఎవరున్నా ఉన్నాడంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే జగన్మోహన్ రెడ్డి మాత్రమే. ఎందుకురా ఈ మాట అంటున్నానంటే రేపు పొద్దున కొద్ది రోజుల తర్వాత వైఎస్ విజయమ్మ కూడా కానీ రోడ్డు పైకి వచ్చి నేను జగన్మోహన్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి సతీమణిని, నా కొడుకు అట్ట కాదు, నా కూతురులా కాదు, నేను ఇంకో విధంగా మీకు రాజకీయ ప్రజలను చూసుకుంటాను వచ్చినా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వైఎస్ఆర్టీపీ అక్కడ పెట్టేసి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ అండి. ఎందుకని ఇంత మాట్లాడుతున్నా అంటే పిఆర్పీనప్పుడు ఒక విలీనం అనేది ఒకటి చేస్తే దాన్ని ప్యాకేజ్ అన్నారు. ఈ రోజేమో వైఎస్ sharmila చేస్తే దాన్ని విలీనం అంటున్నారు. చూడండి ఎంత వ్యత్యాసం ఉంది.
ఇదే ప్రజారాజ్యం పార్టీ విలీనమైనప్పుడు ఇదే sharmila చేసిన కామెంట్స్ కూడా అందరికీ జ్ఞాపకం ఉంది, ఇదే ఏపీలో ప్రచారం చేస్తూ.
అంటే వైఎస్ జగన్మోహన్ అదే అండి. సో కాబట్టి వైఎస్ జగన్మోహన్ వైఎస్ ఫ్యామిలీని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు నమ్మే స్థితిలో లేరు. ఆమె కాంగ్రెస్ పగ్గాలు కాదు, వైఎస్ఆర్సీపీ పగ్గాలు తీసుకున్నా దేన్ని తీసుకున్నా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు స్వాగతించేది లేదు. ఇది ఫస్ట్ పాయింట్. సెకండ్, నిన్న ముందు మన మిత్రులు చెప్పారు వారసత్వం అది.
మనోహర్ గారు ఇక్కడ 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 ఒక క్లారిటీ ఇవ్వండి ప్లీజ్, ఒక నిమిషం ఒక నిమిషం. మీరు బీజేపీతో వెళ్తామని చెప్తున్నారు, ఇక్కడ కూడా పొత్తుల గురించి అంశం వస్తుంది, ఎందుకంటే అదే ప్రాసెస్ నడుస్తుంది కాబట్టి. బీజేపీతో వెళ్ళడానికి మీరు సిద్ధంగా ఉన్నారు, కానీ బీజేపీతో టీడీపీ వెళ్ళడానికి కానీ టీడీపీ బీజేపీతో వెళ్ళడానికి కానీ ఎక్కడా సంకేతాలు కనిపించట్లేదు. మొన్న సత్యకుమార్ చేసిన కామెంట్స్ ప్రకారం చూసుకున్నప్పటికీ, లేదంటే యువగళం విజయోత్సవ సభ అంటే లాస్ట్ అదే కదా, ఇద్దరు నాయకులు అధినాయకులు కలిసి పార్టిసిపేట్ చేసింది, అక్కడ కూడా పవన్ కళ్యాణ్ మాట్లాడున్నారు తప్ప బీజేపీ గురించి చంద్రబాబు ఎక్కడ మాట్లాడిన దాఖలాలు కనిపించలేదు. కానీ ఇటుపక్క నుంచి టీడీపీ నుంచి దగ్గర అవుతుంది కదా కాంగ్రెస్, అటు sharmila కావచ్చు, డీకే కావచ్చు. ఒకవేళ బీజేపీ కాకపోతే కాంగ్రెస్ తో పాటు ఓటు పర్సంటేజ్ చూసుకున్నప్పటికీ కూడా బీజేపీ కంటే కాంగ్రెస్ కాస్త మెరుగ్గా ఉంటే వ్యతిరేక ఓటు చీరనివ్వను అనేటువంటి పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ టీడీపీ పొత్తులో ఉన్నారు కాబట్టి కాంగ్రెస్ వైపు మళ్ళీ అవకాశం ఉందా? అప్పుడే విధంగా ఉండిపోతుంది.
ఒకటండి, మంచి క్వశ్చన్ ఆశా గారు, చాలా మంచి క్వశ్చన్ అండి. ఇక్కడ మనం అబ్జర్వ్ చేయాల్సింది ఒకటండి, కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ రాష్ట్రంలో అయితే ఎందుకంటే తెలంగాణ ఇచ్చింది కాబట్టి ఆ తెలంగాణ ప్రజలకి ఒక సింపతి ఉంది. 10 సంవత్సరాలుగా హైదరాబాద్ సికింద్రాబాద్ తప్ప నుంచి బంగారు తెలంగాణ అన్నాడు, కానీ హైదరాబాద్ సికింద్రాబాద్ రాష్ట్రాలు తప్ప నేను 14 రోజులు క్యాంపెయిన్ చేశానండి తెలంగాణలో. ఎందుకంటే మేము ఎన్ని చోట్ల పోటీ చేశాం కాబట్టి ఒక ఎలక్షన్ ఆఫీసర్గా వచ్చి చేశాం. సో తెలంగాణలో హైదరాబాద్ సికింద్రాబాద్ రెండు జంట నగరాలు తప్ప నుంచి ఎక్కడ కానీ అభివృద్ధి లేదు. ప్రజలు మార్చాలా, ఒక ఛాన్స్ ఇవ్వాలనుకుని 10 ఏళ్ళు ఇచ్చి దాని తర్వాత కాంగ్రెస్ కి ఇప్పుడు అవకాశం కల్పించారు. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కాంగ్రెస్ ఏం చేసిందండి? ఏమి చేసిందని కాంగ్రెస్ ని, లేకపోతే మీరు చెప్పినట్టు Congress vote bank, Congress vote bank అనేది ఏ పార్టీలో ఉందని? ఈ రోజు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న నాయకులందరూ ఎక్కడి నుంచి వచ్చారండి? అంటే ఒక పిల్ల కాంగ్రెస్ ఇది
ఏం చేసింది అనే దానికి కూడా క్లారిటీ ఇద్దాం. ఎందుకంటే I think Amarjaha Baig గారు ఉన్నారు కాబట్టి ఆవిడ కూడా క్లారిటీ ఇస్తారనుకుంటా. దానికంటే ఏంటంటే రాష్ట్రం చీల్చినప్పుడు, అంటే రాష్ట్రం విడిపోట్టినప్పుడే ప్రత్యేక హోదాతో పాటు కొన్ని కండిషన్స్ కూడా పెట్టే ఉన్నారు. కానీ తర్వాత వచ్చినటువంటి పార్టీ, మీరు పొత్తులో ఉన్నటువంటి బీజేపీ పార్టీ అమలు చేయలేదు కదా. మరి అమలు చేయనటువంటి బీజేపీ పార్టీని ఏ విధంగా స్వాగతిస్తారు ఏపీ ప్రజలు?
ఒకటండి. ఈ రోజు బీజేపీ పార్టీ అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చేయకపోతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అనేది ఫస్ట్ మొట్టమొదటి 2 సంవత్సరాలు కూలిపోయింది. అది ఈ రోజు మీరు ఏ యొక్క ప్రాజెక్ట్ తీసుకోండి, ఏ యొక్క పథకం తీసుకొని, సెంట్రల్ గవర్నమెంట్ వచ్చిన 60% తీసుకొని వీళ్ళు బొమ్మలేసిందే కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత 5 సంవత్సరాలుగా ఏదైనా ఒక ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కానీ ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారు చేశారా? చేయలేదు. చేయకపోగా మీరు చెప్పినట్టు మేము ప్రతిసారి మా అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ చెప్తారు, I'm part of NDA, నేను ఎన్డీఏలో భాగస్వామ్యము, నేను బీజేపీని ఒప్పిస్తాను, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి టీడీపీ జనసేన టీడీపీ భాగస్వామ్యం కావాలి, నేను ఒప్పిస్తాను. దానిలో భాగంగా మన పురంధేశ్వరిని కూడా కానీ మా పిఎస్ చైర్మన్ నాదెండ్ల మనోహర్ గారు కూడా కలిశారు. ఆంధ్ర రాష్ట్రం కూడా వాళ్ళు కూడా ఒక సింగిల్ స్టేట్మెంట్ ఆల్రెడీ ఇచ్చారనుకుంటా, ఏమంటే we are going to alliance with Janasena, Janasena ఏది చెప్తే అది చెప్పారు. ఇంకోటండి, ఈ రోజు సౌత్ ఇండియా సైడ్ బీజేపీకి
దాంట్లో టీడీపీ ప్రస్తావన రాలేదు. మీరు ఆల్రెడీ అలయన్స్ ఉన్నారు కాబట్టి దాన్నే క్లారిటీ ఇచ్చున్నారు. అంతేగాని జనసేనతో పాటు ముందుకెళ్తాను ఇప్పుడు కొత్తగా చెప్తున్నది కాదు.
అదేనండి
సోము వీర్రాజు రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నప్పటి నుంచి చెప్తున్నది ఇదే మాట.
మా పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ చెప్పారు.
అది పొత్తుల ముందు, ఇది పొత్తుల తర్వాత.
అదేనండి, మా పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు చెప్పాడు, I'm part of NDA, నేను ఎన్డీఏలో భాగస్వామ్యము, నేను ఎన్డీఏని ఒప్పిస్తాను, బీజేపీ అధినాయకతను ఒప్పించి నేను టీడీపీతో వెళ్తానని చెప్పాను.
ఓకే.
దాంట్లో భాగంగానే మొన్న పురంధేశ్వరిని కూడా కలిసాము, వాళ్ళు కూడా కానీ స్టేట్ కమిటీ మొత్తం ఇచ్చింది. ఇదన్నీ ఒక ఎత్తు ఉంటుందంటే వైఎస్ఆర్సీపీ పార్టీలో ఎంతమంది అభ్యర్థులు డిక్లేర్ చేసినా లేదు వారసత్వ నాయకులు ఇచ్చినా సరే, మీకు ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ అండి. ఈ వారసత్వానికంటే మా చంద్రగిరి నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి కూడా కానీ డిక్లేర్ చేశాడు. అతని వయసు ఎంత అంటే 25 సంవత్సరాలు అండి. ఎంతండి వయసు? 25 సంవత్సరాలు. ఆ అబ్బాయి నిన్న ఒక కామెంట్ చేశాడండి. అంటే నేను ఎందుకంటే వారసత్వ రాజకీయాలు ఇంతకు ముందు చెప్పాడు తను, ఎవరు మన మిత్రులు చెప్పారు, దానికి చెప్తున్నా. అంటే వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టోలో కూడా కానీ ఏంటంటే నేను 5% రిజర్వేషన్ అభ్యర్థులకు ఇస్తాను అని. నిన్న ఒక చిన్న వీడియో క్లిప్ అండి, చూడండి. ఆ వైసీపీ చిన్న పిల్లోడు ఎలా మాట్లాడు చూడండి.
ఒక ఇల్లు వేసుకున్నా ఒక 1.5 ఒక 1.5 ఒక 1.5 ఒక 1.5.
చూడండి
5200 ఇల్లు వచ్చినప్పుడు కనీసం ఇంటికి ఒక ఇద్దరు వేసుకున్నా ఒక 1.5 ఒక 1.5 ఒక 1.5 ఒక 1.5 ఒక 1.5 ఇద్దరు వేసుకున్నా కూడా ఒక 10,000 ఓట్లు.
ఏదో చూసుకుంటూ చదువుకుంటున్నాం, దాంట్లో ఒకటి చెప్పాము, ఒక ఇంటికి 2 ఓట్లంట, 3 ఓట్లంట, 1.5 ఓటు అంట. 1.5 ఓటుని యాడ్ చేసే చెప్పిన అభ్యర్థి ఎవరున్నా ఉంటారంటే నువ్వు ఒకరే బాబు. చూడండి, అంటే ఏ విధంగా ప్రజలను పరిపాలించాలనుకుంటారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం గాని వాళ్ళ నాయకులు గాని. ఒక 20 సంవత్సరాలు ఉన్నటువంటి చిన్న పిల్లోని, ఎటువంటి అనుభవం లేదు. 2019లో మాత్రమే మొట్టమొదటిసారి ఓటు వినియోగించుకున్నాడు. 2019లో ఎమ్మెల్యే అభ్యర్థి చేసిన అఫిడవిట్ లో ఇతను డిపెండెంట్. ఈ రోజు 2024కి అతను ఎమ్మెల్యే అభ్యర్థి. కనీసం ఓటు 1.5 ఓటు యాడ్ చేస్తారని కూడా తెలియదు ఆ పిల్లడు. ఆ పిల్లోడికి ఎన్ని ఓట్లు యాడ్ చేయాలి, ఎన్ని ఓట్లు యాడ్ చేస్తారనే విధానం తెలియదు. అతను ఈ రోజు ఎమ్మెల్యే అభ్యర్థి. అంటే ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం
ఎక్కడండి అది?
ఓకే
ప్రజల దౌర్భాగ్యం చూడండి. కేవలం అవినీతి ధన బలం ఉండాలని, అవినీతి ధన బలం ఉందని, కనీసం రాజకీయ పరిజ్ఞానం కాదు కదా,
ఎక్కడ, ఏ కాన్స్టిట్యున్సీలో?
కాదు మనోహర్ గారు, ఓకే ఈ విధంగా చేస్తున్నారు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కూడా అంటున్నారు.
కనీసం ఓట్లు.
మరి ఆ పార్టీ నాయకులు జనసేన వైపు చూస్తున్నారు, కొంతమంది జాయిన్ అవుతున్నారు, కొంతమంది జాయిన్ కాబోతున్నారు అని చెప్పి తెలుస్తుంది. ఇప్పటికే రెండు పార్టీల నాయకుల మధ్య సీట్లు ఎంతో కొంత అయితే క్లారిటీ వచ్చి ఉంటుంది కదా మీ నాయకుల మధ్య, ఈ నియోజకవర్గం వీళ్ళకి, ఈ నియోజకవర్గం మాకు ఇన్ని కావాలి అని.
మంచి ప్రశ్న,
మళ్ళీ ఆ పార్టీ నుంచి మీ పార్టీలోకి వచ్చినప్పుడు ఏదో ఒక హామీ, ఇంతకుముందు రాజీవ్ గారు చెప్పున్నారు, రాజకీయ నాయకులు కావాల్సిన సీటు, ఓటు, సో దాని ప్రకారం ముందుకెళ్తారు కాబట్టి ఎటువంటి హామీలు ఇచ్చే అవకాశం ఉంది?
మంచి ప్రశ్న ఆశా గారు. మాకు అధ్యక్షులు మా పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ చెప్పారు ఒకసారి, నేను వైఎస్ఆర్సీపీలో 151 మంది దుర్మార్గులు అనట్లేదు, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి దుర్మార్గి, ప్రజాకంటకుడు. నేను 151 మందిని చెప్పట్లేదు, కానీ ప్రజల మీద ప్రేమతో సమాజాన్ని ఏదో బాగుపరుద్దామని ఎవరైనా సరే మంచి వ్యక్తులు వస్తే జనసేన పార్టీ తెలుపులు ఆఫీస్ తలుపులు ఎప్పుడూ మీకు ఓపెన్ గా ఉంటాయి.
ముద్రగడను తీసుకోబోతున్నారా?
ఆల్రెడీ తీసుకోండి కదా. ఇప్పుడు వంశీకృష్ణ యాదవ్ గారు ఒక ఎమ్మెల్సీ,
అయిపోయిందా? లేఖల పరంపర సాగింది, మీరెంతంటే మీరెంత అన్న వార్ జరిగింది. ముద్రగడ కాపు అసలు ఒక పార్టీ అధ్యక్షుడిగానే ట్రీట్ చేయలేదు కదా ముద్రగడ రాసిన లేఖలో పవన్ కళ్యాణ్ ని. ఇంత మాట్లాడి ఇంత చేసిన తర్వాత రాజకీయ నాయకులు ఠాన్ తీసుకొని వెంటనే రావడం.
అదే ఒకటండి, ముద్రగడ గారు ఒక కులం కోసం ఫైట్ చేశాడు. అతనికి ఏముంది? సమాజం మీద ప్రేమ ఉంది, సమాజం మీద ప్రేమ ఉంది. ఇప్పుడు వంశీకృష్ణ యాదవ్ గారు వైసీపీ ఎమ్మెల్సీ వచ్చారు మాకు, అతనికి సమాజం మీద ప్రేమ ఉంది, ఎటువంటి అవినీతి చరిత్ర లేదు, వాళ్ళ తాతలు ముత్తాతలు క్రిమినల్స్ కాదు, వాళ్ళ మీద ఏ land scheme, land, brand mafia ఏమీ లేవు.
అవును.
అలాంటి వ్యక్తులు ఇప్పుడు మేము కూడా స్వాగతిస్తున్నాం. చంద్రగిరి నియోజకవర్గంలో కూడా ఈ రోజు జనసేన పార్టీ తరఫున వాళ్ళందరికీ మీ మీడియా ముఖంగా చెప్తున్నా. ఎందుకంటే వాళ్ళు అడిగే క్వశ్చన్ కూడా ఏంటంటే, ఏమండి ఎమ్మెల్యే అయ్యారు, వాళ్ళ నానే తుడా చైర్మన్ అయ్యారు, వాళ్ళ కొడుకు ఇప్పుడు తుడా చైర్మన్, అంటే మేము పనికిరామా, మేము వైఎస్ఆర్సీపీ జెండాలు మోయలేదు అంటున్నారు. వాళ్ళందరికీ కూడా నేను చెప్పేది ఏంటంటే, రండి, నిజాయితీగా మీరుండి ఎటువంటి స్కాములు లేకన్నా ప్రజాసేవ చేయాలని కానీ సమాజం మీద ప్రేమ ఉండి జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ మా అధ్యక్షుల వారి ఆశయాలకు ప్రజల మీద అతనుకున్న ప్రేమ అలాంటి వ్యక్తులు వస్తే సాధారణంగా ఆహ్వానం పలుకుతాం. అది ఏ పార్టీ నుంచి వచ్చినా సరే ప్రజల మీద ప్రేమ ఉండి సమాజం చేస్తాను మేము వాస్తవంగా చెప్తున్నాం. అందుకనే మా అధ్యక్షులు కూడా కానీ ఇప్పుడు ముద్రగడ పద్మనాభం అతని మీద ఎటువంటి ల్యాండ్ మాఫియా కేసు లేదు, శాండ్ లేదు, అవినీతి లేదు, వాళ్ళ బాబాయినో తండ్రినో చెప్పిన చరిత్ర, నేర చరిత్ర లేదు. అలాంటి వ్యక్తులు సొసైటీకి కావాలి కదా. సో అందులో భాగంగానే మేము నిజాయితీ వ్యక్తులు తీసుకుంటున్నాం. నెక్స్ట్ మీరు అన్నట్టు వైసీపీ అభ్యర్థులు డిక్లేర్ చేస్తున్నాం. ఎస్, మేము వైఎస్ జగన్మోహన్ రెడ్డి లాగా రెడ్డి అనే ఒక ట్యాగ్ లైన్